interior అంతా. సో అది అండ్ సో అందుకని కెమికల్ ఎరువు వేసి పెంచడం కాకుండా. హలో అండి, నమస్తే, welcome to Bharatiya diaries. నా డే కాఫీతో స్టార్ట్ అయింది ఈరోజు. ఈ మధ్యకాలంలో మళ్ళీ కాఫీ టీలు ఎక్కువగా అలవాటు చేసుకున్నాను. అది కూడా ఇప్పుడు వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి రోజు తలస్నానం చేయాలి. తలస్నానం చేస్తే ఖచ్చితంగా తలనొప్పి వస్తుంది. సో దానిని కంట్రోల్ చేయడానికి కాఫీ టీలు ఎక్కువగా అలవాటు అయ్యాయి. ట్యాబ్లెట్స్ తక్కువగా వాడతాను నేను. నార్మల్ డేస్లో లేచి బ్రష్ చేసి కాఫీ తాగడం కాకుండా ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసి బయట ముగ్గు పెట్టి స్నానం ఆచరించిన తరువాతే కాఫీ అయినా ఏదైనా తీసుకుంటున్నాను. ఎంతైనా మనం ప్రొద్దున్నే లేచి ఇలా ఇల్లుని చక్కబెట్టి లేదంటే ఏదైనా డివోషనల్గా ఏదైనా చేసినప్పుడు మనసుకి చాలా ప్రశాంతతనిస్తుంది అది. నేను ప్రొద్దున పూజ అయితే ఆచరించట్లేదు, కానీ దీపారాధన అయితే చేస్తున్నాను డైలీ. ప్రొద్దున్నే లేచి అన్ని పనులు చక్కబెట్టిన తర్వాత స్నానం చేసి దీపారాధన చేసిన తర్వాతనే ఏదైనా తింటున్నాను. రైస్ డైలీ ఒక్కసారి మాత్రమే తినాలి, ఇంకా ఏదైనా అల్పాహారం తీసుకోవచ్చు అని విన్నాను. సో అలాగే చేస్తున్నాను. బట్ ఒక టూ త్రీ డేస్ చేయగానే బాడీ అసలు సస్టైన్ అవ్వలేకపోయింది. సో ఇంట్లో వాళ్ళైతే ఊరుకోరు, పదే పదే తిడుతూ ఉంటారు, తిను కరెక్ట్గా తిను, తిన్నాక పూజ చేసుకో అని. మనకేమో సెట్ అవ్వదు. సో ఇలా జరుగుతూ ఉంది నా పూజ అయితే.
వర్షం వర్షాకాలం కదా, వర్షాలు ఎక్కువైపోవడం వల్ల నేను వ్రతానికన్నా ముందు ఇంట్లో అన్ని క్లాత్స్ అన్నీ క్లీన్ చేయాలనుకున్నాను. సో ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న క్లాత్స్ అన్నీ క్లీన్ చేశాను అనమాట. సో బట్టలు ఆల్మోస్ట్ త్రీ రౌండ్స్ వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత ఫుల్గా వర్షం వచ్చింది. సో వాటిని తీయడము, మళ్ళీ ఆరేయడము, తీయడము, ఆరేయడం లాంటివి జరిగాయి. సో ఫైనల్గా అయితే కిడ్స్ బెడ్రూమ్లో అలా ఆరబెట్టాను అనమాట. అండ్ ప్రొద్దున నా దీపారాధన. మా ఇంట్లో ఉన్న రెండు బాల్కనీస్లోంచి వ్యూ అయితే అద్దరిపోతుంది, ఎటు చూసినా గ్రీనరీ కనిపిస్తుంది. అండ్ అలాగే ఇంటికి సంబంధించిన వర్క్స్ అన్నీ ఫినిష్ అయ్యాయి. ఎక్కడ ఏమేమి చేపించుకోవాలనుకుంటున్నాం, ఎక్కడ ఏది పెట్టాలనుకుంటున్నాం, ఆల్మోస్ట్ అంతా ఫినిష్ అయిపోయింది. కానీ ఇలా పెయింట్ అయితే ఒక కోటింగ్ మిగిలిపోయింది. సో ఆ ఒక్క కోటింగ్ పెయింట్ వేసుకుంటే ఇంకా టచ్ చేసేది ఉండదు ఇంటిని. సో అందుకని ఆ పెయింటర్ని మాట్లాడాము ఈరోజు. సో ఇంటి కోసం చేసే పనుల్లో ఇదే ఆఖరి పని అని చెప్పొచ్చు, కంప్లీట్ అయిపోయినట్టు ఇల్లు ఇంటీరియర్ అంతా. సో అది. అండ్ ఇది నేను మొదటి రోజు అమ్మవారి దగ్గర కొట్టిన కొబ్బరికాయ. సో కొంచెం పసుపు కుంకుమ పడ్డం వల్ల అలా అయింది. ఒకసారి నీట్గా క్లీన్ చేసి గ్రేట్ చేసేస్తున్నాను. ఈరోజు గోరుచిక్కుడు ఫ్రై చేద్దాం అనుకున్నాను. మనం ఎప్పుడైనా గోరుచిక్కుడు చేసినప్పుడు లేదంటే కాకరకాయ చేసినప్పుడు చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో తినరు కదా, సో అలాంటి వాళ్ళకి మనం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసి ఫ్రై చేసి పెడితే అది కొంచెం కమ్మదనం ఇస్తుంది ఆ కర్రీకి. సో that వాళ్ళు ఈజీగా తింటారు కూడా. ఇలా ట్రై చేయండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. అండ్ మనం మనకు కూడా తినని వాళ్ళు ఉంటే ఇంట్లో ఖచ్చితంగా ఇలా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఈరోజు నేను ప్రొద్దున్న నుంచి నైట్ వరకు చేసిన వంటలన్నీ మీకు చూపిస్తున్నాను. ఇక టొమాటో రసం అండ్ పప్పు టొమాటో కూడా చేస్తున్నాను. ఎందుకంటే డే అంతా తినకుండా ఉంటున్నాను కదా, సో నైట్ అయ్యేసరికి కొంచెం అంటే కొంచెం ఇష్టంగా తినే ఫుడ్ ఉంటే బాగుంటుంది కదా. అందులోనూ మనం వెల్లుల్లి, ఉల్లిగడ్డ లాంటివి యూజ్ చేయట్లేదు కాబట్టి పప్పు అయితే ఈజీగా ఉంటుంది అండ్ నాకు చాలా ఇష్టం కూడా. సో అందుకని లాస్ట్ టూ డేస్ నుంచి నేను పప్పు తింటున్నాను రోజు నైట్. సో అలా నా కోసం పప్పు చేసుకున్నాను. మార్నింగ్ నేను నార్మల్ స్నానం ఆచరించినా కూడా ఈవినింగ్ నేను వ్రతం చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా హెయిర్ వాష్ చేస్తున్నాను. సో హెయిర్ వాష్ చేసిన తర్వాత నేను అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేశాను. వర్షాకాలం మొదలైంది కాబట్టి జలుబు, దగ్గు, వైరల్ ఫీవర్స్ వస్తూనే ఉంటాయి. సో అందుకని నేను కొంచెం మిరియాల పొడి ఎక్కువగా యూస్ చేస్తున్నాను ఈ మధ్య. ఇది వాడటం వల్ల మనకి కొంచెం రిలీఫ్ ఇస్తుంది దాని నుంచి. నేను టూ త్రీ డేస్కి ఒక్కసారి రైస్ కడిగిన వాటర్ని స్టోర్ చేస్తాను. ఈ స్టోర్ చేసిన వాటర్ని నేను మొక్కలకి ఇస్తున్నాను. ఈ మొక్కలకి ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే స్టెమ్ చాలా హెల్తీగా పెరుగుతుంది అండ్ భూమి యొక్క నాణ్యత కూడా పెరుగుతుంది. అంటే ఇప్పుడు మనం మట్టి యొక్క నాణ్యతను పెంచడానికి ఇది యూజ్ చేయొచ్చు. అలాగే కూరగాయలు అలాంటివి పండించినప్పుడు కూడా చాలా రుచిగా వస్తాయి ఇది మనం రైస్ వాటర్ ఇవ్వడం వల్ల. అలాగే దీన్ని మనం సహజమైన ఎరువుగా కూడా చెప్పొచ్చు. అంటే ఏదో కెమికల్ ఎరువు వేసి పెంచడం కాకుండా సహజమైన ఎరువు ఇవ్వాలి అనుకుంటే రైస్ వాటర్ని ఇవ్వచ్చు. మొన్న తోటకి వెళ్ళినప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఈ అవకాడోస్ తీసుకొచ్చారు. ఇవి చాలా మొత్తంలో తీసుకొచ్చారు. వీటిని అన్నింటినీ తినలేము, బట్ ఏదైనా రెసిపీ చేసుకోవచ్చు. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.